ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్ అదే నేను ఎవరి మీద పోలీసుల మీద అనుమానం చెప్పగలను నేను వాళ్ళు పోలీసులు చేశారని నేనేం చెప్పగలను అదే సార్ ఆయన చనిపోయాడు మాకు పదిన్నర కాలం వచ్చి దగ్గర సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే గానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు నలుగురు వచ్చారు ఏం చెప్తామండి పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఏ గారు ఫోన్ చేశారు సిక్స్ సెవెన్ ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగ మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయి దూకిస్తారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా అనేది అదే మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన రోరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్ ఇది సూసైడ్ కాదు టౌన్ లోకి తీసుకెళ్లారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతి అక్కడ ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది అవన్నీ అవన్నీ కాజేసారు అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందని అదే దర్యాప్తు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారు అది ఏం చేస్తారని మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి అది

ఎవరైతే మా దగ్గరికి పది ముప్పై ఏడో టయానికి వచ్చాడండి వచ్చారండి కానిస్టేబుల్ వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే ఆ మనుషుని మీకు చేయాలంటే ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒక సంతకం పెట్టాలని చెప్తే మా వాళ్ళు పెట్టారు నేనేం చెప్పానన్నా మా వాళ్ళ మిస్సెస్ తో పెట్టండి మేము ఏరేగా కాపురం చేసుకున్నా మాట ఎందుకు పెట్టేస్తారని చెప్పాం పది ముప్పై ఏడుకి మేము సంతకం పదిన్నరకు సంతకం పెట్టాము సీఏ మార్నింగ్ ఫోన్ చేసి పది గంటల నుంచి పదిన్నర లోపు మనిషి అని చెప్పారు బాడీ బాడీ ఇంకా దొరకలేదు చనిపోయారు మరి అని చెప్పే సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం మాకు ఆయనతో సంబంధం లేదండి మేము అతను వదిలేసాం మేము కొట్టేటప్పుడు కూడా మేము పట్టించుకోలేదు ఎవరు ఆడపిల్లైనా నా ఆడపిల్ల అయినా ఎవరైనా ఒకటే మాతో సంతకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికనే ఎందుకు పెట్టించుకున్నారు చచ్చిపోయాడు కదా చచ్చిపోయాడు అని ఎందుకు చెప్పలేదు సార్ మాకు అది కావాలి మాతోనే సార్ పదిన్నర పది ముప్పై ఏడు టైంలో నైట్ సార్ మేము మార్నింగ్ కూడా పెడతామని చెప్పాం మాకు ఆ మనిషితో అయితే సంబంధం లేదు నా కూతురైనా ఎవరైనా ఒకటే ఉండు ఒక నిమిషం ఉండు సార్ నేను సార్ నేను నా పేరు నాగలక్ష్మి సార్ నాకేంటంటే ఆ మనిషితో మాకు సంబంధం లేదు సంబంధం అయితే లేదు నా అంతా వాళ్ళు వచ్చి మా ఆయనమే చేసినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను మీకు ఏం జరిగిందో అన్యాయం మాకు తెలీదు మీకు ఎవరి మనిషి కావాలా మనిషి వచ్చే ఆగండి అని చెప్పి మా మామగారు వచ్చారు మా మామగారు మా కళ్ళ ముందు కాలుతో తందినా సరే మేము పట్టించుకోలేదు